పాత వ్యవసాయ కుటుంబాలు అంటే వ్యవసాయం మనుషులందరూ బలి కావాలని లేదు, కానీ తమ సొంతంగా వ్యవసాయం చేసుకునేకుంటూ ప్రకృతిని కాపాడుదాం, ఆడపిల్లను కాపాడుదామని ఒకసారి మేము రాష్ట్రమంతా తిరిగాం ఒక 3 ఏళ్ల క్రితము సాంస్కృతిక మండలి ఆధ్వర్యంలో. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, ఇట్లా మనం చెరువులను కాపాడే సందర్భం ప్రతి ఒక్కరి సమసమాజ స్థాపనలో నిలబడే సందర్భం రావాలి. దానికోసం తపిద్దాం. మట్టి గీతం అనే నా దీర్ఘ కవితలో అది ఇంకా ప్రింట్ కాలేదు. ఒకటి, మట్టి మట్టి శాంత స్వరూపిణే, మట్టి మౌనాన్ని అర్థం చేసుకోకుంటే మట్టి సునామీ అవుతుంది, మట్టిని నాశనం చేస్తే మనం దిబ్బలవుతాం. మరి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. మా దేవరకొండ చుట్టూ, నేను దేవరకొండ బిడ్డను కాబట్టి ఆ సందర్భం చెప్తున్నాను, ఎక్కడ పోయినా గుట్ట ఉండేయాలి, ఏ గుట్టకు తలలేదు. 10 ఏళ్ల క్రింద తలలు పోయినాయి, ఇప్పుడు ఆకారాలే పోయినాయి, ఇప్పుడు ఏమీ లేవు. ఏం జరుగుతుందో నిజంగా నిజంగా ఇలాంటి అరుణోదయాలు కావచ్చు, ఇలాంటి మన సంచాలకులు హరికృష్ణ లాంటి వాళ్ళు ఇక్కడున్న ప్రతి ఇంకా చాలామంది రావాల్సిన సందర్భం ఉందని నాకు అనిపిస్తుంది. మన ప్రకృతిని, మన భూమిని, మన కుటుంబాలను, మన మధ్యలో ఉన్న ఐక్యతను కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thanks a lot. Thank you.
Thank you so much Sujatha Shekhar గారు. చాలా చక్కగా, అంటే అసలు బతుకమ్మ మీద మొదటి కవితను రాసింది, అలా ప్రామాణికమైన కవితను రాసింది తంగేడు పూలు పేరుతో ఎన్గోపి గారైతే, బతుకమ్మలో ఉండే విశిష్టతని, బతుకమ్మ పండుగలో ఉండే ఔన్నత్యాన్ని, బతుకమ్మ పండుగకి మహిళలకి ఉన్న ఆ అవినాభావ సంబంధాన్ని పరిశోధన చేసి ఒక గ్రంథంగా చేయడంలో కీలకమైన పాత్ర పోషించింది, తొలి అడుగు వేసింది సుజాత శేఖర్ గారు, బండారు సుజాత శేఖర్ గారు. ఇప్పటికి మంచి పాటల్ని కూడా ఆలపించి బతుకమ్మలోని విశేషాలను మనకు చెప్పారు. సో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు జ్యోతి గారు, జ్యోతి వాహిద్ గారు, సో తమ ఆలోచనల్ని మాతో పంచుకోవాలని, అలాగే తమ ప్రసంగాన్ని అందించాలని కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున వందనాలు. ఇలా కొంచెం కొత్తగా ఉంది. అక్కతో నేను అనేకమైన కార్యక్రమాల్లో పాల్గొన్నాను, అనేకమైన వేదికలు పంచుకున్నాను. కానీ ఈరోజు ప్రభుత్వ ఆహ్వానంతోనే ఈ వేదికను పంచుకోవడం కొంచెం కొత్తగానే ఉంది. ప్రభుత్వ కార్యక్రమాల్లో వస్తున్న ఈ మార్పును ఆహ్వానిస్తున్నాము.
Thank you, thank you.
okay, ఈరోజు మనం అందరం బతుకమ్మ గురించి మాట్లాడుకుంటున్నాం. ఫెస్టివల్ ఆఫ్ ఫ్లవర్స్, ఇది మనకందరికీ తెలుసు. ఇది మా మహిళల మనోభావాల్లో నుంచి వచ్చిన పండుగ. ఇది ఏ పూజకు పనికిరాని, ఏ వాసన లేని ఆ పువ్వుల్ని ఒక బతుకమ్మగా పేర్చి ఒక విశిష్టమైన స్థానాన్ని మహిళ కల్పించింది. ఇది మహిళకున్న గొప్పతనం. మనం ఎక్కడ కూడా గడ్డి పువ్వును కానీ, అదేంటి మన గునుగు పువ్వును కానీ ఎక్కడ పూజల్లో వాడం. కానీ ఈరోజు ఆ పువ్వు పూజించేలా చేసింది మహిళ. ఇది మహిళ యొక్క గొప్పతనం. అయితే ఈ పండగ అసలు నిజంగా చాలా ఇష్టం నాకు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి ఈ పండగ లేదు. అతి చిన్న వయసులో మా నాన్నమ్మ బతుకమ్మ పండగ రోజు చనిపోయింది. అందుకే మా అమ్మ వాళ్ళు ఈ పండగ చేసేవాళ్ళు కాదు. కానీ మాకందరికీ బతుకమ్మ ఇష్టమని మేమందరము ప్రతి దసరా సెలవుల్లో ఊరికెళ్ళే వాళ్ళం. అక్కడే నేను గమనించింది ఏంది అంటే, అందరూ చెరువు దగ్గరకు వచ్చి బతుకమ్మ ఆడేవాళ్ళు, కానీ కులాల వారిగా ఆడేవాళ్ళు. అగ్రకులాలన్నీ ఒక చోట, అణగారిన కులాలన్నీ ఇంకో చోట దూరంగా ఆడడం నేను అక్కడ చూశాను. అయితే అది ఇప్పటికీ కొనసాగుతుంది. ఇప్పటికి కూడా అందరు కలిసి ఆడుతున్న పరిస్థితి లేదు. ఇది బతుకమ్మలో ఉన్న వివక్ష. ఈ వివక్షకు వ్యతిరేకంగా ఈరోజు విమలక్క ఏదైతే పోరాడుతున్నారో అక్క, నిజంగా మీకు పాదాభివందనాలు. మీరు కుల దురహంకార హత్యల మీద కూడా మీరు ఏదైతే కార్యక్రమం నిర్వహించిండ్రో నిజానికి అది చాలా గొప్ప కార్యక్రమం. అందుకే మీకు మరోసారి పాదాభివందనాలు చెప్తున్నాను. ఈరోజు ఈ మహిళ, ఈ చెరువు, ఈ బతుకమ్మ ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మిగిలిన రెండు లేవు. ఇది వాస్తవం. చెరువు లేని మనిషి లేడు, వాటర్ లేని పువ్వు లేదు, మహిళ లేకపోతే పేర్చే బతుకమ్మ ఉండదు. ఈరోజు మన ఈ పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాలని ఏదైతే అంశం తీసుకొచ్చామో చాలా గొప్ప విషయం. అన్నీ ముడిపడి ఉన్నాయి కనుకనే మీరు ఈ ప్రోగ్రామ్ చేసారని నేను అనుకుంటున్నాను. చెరువును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇంతకుముందు వాణి గారు కూడా చెప్పారు, యూరప్ కంట్రీని ప్రస్తావించారు తను. నేను దాదాపు నెల రోజులైంది యూరప్ పర్యటన చేసుకొని వచ్చి, మా అమ్మాయి అక్కడ ఉంటుంది. నేను దాదాపు ఒక 5000 కిలోమీటర్స్ కారులో ప్రయాణం చేశాను. చాలా మారుమూల గ్రామాల్లో కూడా హోమ్ స్టేలో ఉన్నాను నేను. ఎక్కడ కూడా ఏ ఒక్క చెరువులో కానీ ఏ ఒక్క కాలువలో కానీ, ముఖ్యంగా యూరోప్లో ఇండ్లు ఉంటాయి, పక్కనే కాలువలు ఉంటాయి, నదీ జలాలు ఉంటాయి. ఒక గీతున్ అనే గ్రామం అయితే మొత్తం నదిలోనే ఉంది ఆ గ్రామం. కానీ ఎక్కడ చూసినా కూడా ఒక్క ప్లాస్టిక్ బాటిల్ కానీ ఒక్క పేపర్ ముక్క కానీ కనపడలేదు. నేను చాలా చోట్ల వెతికాను, ఇవేమి పేపర్ వేయద్దు, బాటిల్ వేయద్దు, చెత్త వేయద్దు, ఇలాంటి బోర్డులు ఎక్కడైనా కనబడతాయేమో వెతికాను. ఇంత శుభ్రత ఎలా పాటిస్తున్నారు, ఈ నదుల్ని వీళ్ళు ఎట్లా కాపాడుకుంటున్నారు? కానీ నిజంగా చెప్తున్నా, ఒక్క చోట కూడా మీరు చెత్త వెయ్యరాదు అనే బోర్డు నేను చూడలే. సముద్రాన్ని చూశాను. ఆ వాటర్ ఎంత ఇదిగా ఉంటుందంటే లోపలున్న గులకరాలు ఇట్లా మనకు పైకి కనిపిస్తూ ఉంటాయి, ఆ కాలువల్లో, ఆ నదుల్లో, ఆ సముద్రంలో.
ఇంత స్పృహ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు మనం ఏం చేస్తున్నాం? మనము నిజానికి ఒక 6 అడుగులు వెయ్యలేం చెత్త లేకుండా. రోడ్డు మీద చెత్త కనబడకుండా మనకు 6 అడుగులు కనబడవు. నేను 6 దేశాలు తిరిగి వచ్చాను, దాదాపు నెల రోజులైంది. అసలు ఎంత ఈ అవగాహన ఎక్కడి నుంచి వచ్చింది? మైండ్ సెట్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు మనం ఏదైతే ప్రభుత్వం ఏ కార్యక్రమాలు చేపట్టినా అది ఒక నిజం చెప్తున్నాను, అది ఒక ఎజెండా, పబ్లిక్ సేఫ్టీ ఎజెండాలో ఉండటం లేదు. చెత్తబుట్టలు వంచిర్రు మొన్నటి వరకు 3 రకాల చెత్తబుట్టలు వంచిండ్రు. డ్రై, పొడి చెత్త, తడి చెత్త, ప్యాడ్స్ లాంటివి వేసాయి. 3 రకాలు. ఈ అమలు అవుతుందా? చెత్తబుట్టలు ఇచ్చేసిర్రు, వదిలేసిండ్రు. నేను మా ఇంటి ముందుకు వచ్చే చెత్తని అడుగుతాను, ఏంది ఎవరు ఎట్లేసి అట్లా తీసుకుంటున్నారు, మూడు బుట్టలు మాకు ఎందుకు ఇచ్చిర్రు అని. ఏమో మేడం వాళ్ళు ఇస్తున్నారు, మేము తీసుకుంటున్నాం. ఒక చిన్న స్టెప్తోని మనం ఎంతో చెత్తని కంట్రోల్ చేయొచ్చు. ఇవాళ చెత్తని ఎందుకు కంట్రోల్ చేయాలి మనము? మనకున్న చుట్టూ వాటర్ మొత్తం కేవలం కబ్జాలతోనే కాదు, చెత్తతో కూడా నాశనం అవుతున్నాయి. మన చెరువులు చెత్తతో కూడా నాశనం అవుతున్నాయి. కనుక మన చెత్తని కంట్రోల్ చేయాలి. చిన్న కంట్రోల్ ఎక్కడుంది? ఎక్కడైతే డంపింగ్ యార్డ్ ఉందో అక్కడ ఒక ఆఫీసర్ని, ఎలాంటి ఆఫీసర్, మళ్ళీ 100 రూపాయలు ఇస్తే బండిని లోపల తోలే ఆఫీసర్ కాదు, తన ఉద్యోగాన్ని క్రమశిక్షణతో ఇది నా ఉద్యోగం అంటూ నిబద్ధతను చేసే ఆఫీసర్ అక్కడ అవసరం. ఒక్కటి చాలు అక్కడ. నువ్వు చెత్తని పొడి తడి ఇవన్నీ కలుపుకొని వస్తే నీకు పర్మిటే లేదు చెత్త ఎత్తడానికి అంటే అది కంట్రోల్లోకి రాదా? చాలా విషయాలు ఉన్నాయి ఇట్లా. ఈరోజు మనం ఎంతైతే ఖర్చు చేస్తున్నామో చెత్త వేరడానికి, చెత్తను ఎత్తడానికి అందులో పావంతు ఖర్చు అవగాహన కల్పించడంలో ఇస్తే మన దేశం చెత్త లేని దేశంగా తయారవుతుంది. చెత్తను వాడే విధానాలు, అసలు పొడి చెత్త బయటికి తడి చెత్త ఎందుకు బయటికి వెళ్తుంది? మనం తీసే కూరగాయల చెత్త ఎందుకు బయటికి వెళ్తుంది? ప్రతి ఇంటికి ఎప్పుడు పర్మిషన్ ఇవ్వాలి? ఇంటి మీద పంట ఉంటేనే, మిద్దె తోటే ఉంటేనే ఇంటికి పర్మిషన్ ఇవ్వాలి. మనం వేసే కూరగాయల చెత్త అంతా కూడా చెట్టుకు ఒక అమృతం. నేను 300 గజాల మీద నేను మిద్దె తోట వేసాను. నాకు గవర్నమెంట్ 5000 అమౌంట్ కూడా ఇచ్చింది, ప్రోత్సహిస్తూ నెంబర్ 1 వచ్చింది ఫిర్యాదిగూడలో. మా ఇంట్లో ఎప్పుడు కూడా తడి చెత్త బయటికి పోదు. మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు 3-4 బకెట్లు వేస్తూ ఉంటే మేము కేవలం వారానికి ఒక్క బుట్ట మటుకే వేస్తాను. అది కూడా బ్రెడ్ ప్యాకెట్లో, ప్లాస్టిక్ కవర్స్, కూరగాయలకు కూడా నేను చెత్త కవర్ని వాడను. మనందరిలో మార్పు రావాలి. ఒకప్పుడు మటన్ కోసం వెళ్ళాలంటే టిఫిన్ డబ్బా తీసుకొని వెళ్ళిండ్రు మన పెద్దవాళ్ళు. ఇవాళ మనం 2-3 కవర్లు మటన్తో పాటు తెచ్చుకుంటున్నాం. ఈ కవరు ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంది అంటే కనీసం ఈ కూరగాయల దగ్గర, మటన్ షాపుల దగ్గరైనా కవర్ లేకుండా చేయండి. ఇది నా రిక్వెస్ట్. ఎందుకంటే కవర్కి పర్యావరణానికి చాలా ముడిపడి ఉంది. మనం ఎత్తే చెత్తలో 90% ప్లాస్టిక్ కవర్ ఉంది.
ప్లాస్టిక్ చాలా హానికరం. నిన్న కూడా చూసాం మనం, అతను ఏది మందు అలవాట్లేదు, సిగరెట్ అలవాట్లేదు అని క్యాన్సర్ వచ్చి చనిపోయాడని పేపర్లో వచ్చింది. ఎందుకు చనిపోయాడంటే 6 సార్లు ఆయన రోజు ప్లాస్టిక్ గ్లాస్లో టీ తాగుతాడంట. అందుకు మనకి నియంత్రణ అవసరం. మరొక విషయం, మహిళలది కూడా మనకు వచ్చింది. మహిళల విషయంలో కూడా స్పందిస్తున్న తీరు చాలా ఘోరంగా ఉంది ప్రభుత్వాలది. మన మైండ్ సెట్లు ఎట్లాగో పొల్యూట్ అయినాయి. ఎందుకంటే ప్రతి ఈ మహిళల రక్షణ మతాలు ముడిపడి ఉన్నాయి. ప్రతి మత గ్రంథము పురుషుడే రాశాడు కనుక అక్కడ మహిళని డీగ్రేడ్ చేసిండ్రు. ఎక్కడ కూడా ఏ మత గ్రంథం కూడా దేంట్లో కూడా ప్రథమ స్థానం మహిళకు లేదు కనుక డీగ్రేడ్ అయింది. ఈ డీగ్రేడ్ అయిన మనస్తత్వం వల్లనే ఈరోజు ఈ అత్యాచారాలు, ఈ అగత్యాలు ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, దాన్ని ఎలాగ మనం మార్చలేము. ఇలా మత గ్రంథాలను కానీ మతాలను కానీ మనం మార్చలేము. మరి మనం చేయాల్సింది మైండ్ సెట్ కదా మార్చాల్సింది. ఎలాంటి మైండ్ సెట్ ఉంది ప్రభుత్వాలకు, ఎలా ఉంది ప్రజలకు ఎలా ఉంది? కలకత్తా సంఘటన చూసాం, 24 గంటల వరకు ఆ సంఘటన బయటికి రాలేదు. ప్రభుత్వమే ప్రయత్నం చేసింది ఆ సంఘటనని దాచిపెట్టడానికి. ఇలా జరగగానే ముందు ప్రజల నుంచి, పబ్లిక్లో నుంచి చాలామంది పొల్యూటెడ్ మైండ్స్ ఆలోచిస్తుంది ఏంటంటే, అమ్మాయి 12 గంటల వరకు ఏం చేసింది, జ్యోతి సింగ్ విషయం ఢిల్లీలో జరిగిన రేప్ కేసులో కూడా అమ్మాయి 9 గంటలకు ఏం చేసింది, బస్ స్టాండ్లో ఏం చేసింది, ఒంటరిగా ఎందుకు పోయింది, ఫ్రెండ్తో ఎందుకు పోయింది, ఇవే వెతుకుతున్నారు. ఏం బట్టలు వేసుకున్నారు. మైండ్ సెట్లో చాలా చేంజెస్ రావాలి. దానికి ప్రభుత్వమే పూనుకోవాలి. కానీ కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం కప్పిపుచ్చే ప్రయత్నం ఏదైతే చేస్తుందో అది అత్యంత బాధాకరంగా ఉంది. అత్యాచారాలే కాదు, హత్యలు. ఆ హత్యలు కూడా దురదృష్టకరమైన విషయం ఏంటంటే కన్న తల్లిదండ్రులు కూడా ఆడపిల్లని చంపేస్తారు. వాళ్ళు 18-20 ఏళ్ళు పెంచి కూడా కేవలం తన కులం కాని వాడిని ప్రేమించింది అని చెప్పి చంపేస్తున్నారు. అమ్మాయి ప్రేమించడం అనేది, తనకి ఇష్టమైన వ్యక్తిని ఎంచుకోవడం అనేది నా ఫండమెంటల్ రైట్. అది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు. తనకు నచ్చిన వ్యక్తితో బతికే స్వేచ్ఛ అమ్మాయికి ఉంది. కానీ ఈ స్వేచ్ఛలో కూడా అమ్మాయి చంపబడుతున్నది. దీని మీద కూడా కొంచెం ప్రత్యేకమైన విన్నపమన్నా ఈ కుల దురహంకార హత్యలు జరగకుండా చూడాలి. ఎందుకంటే మేము 2 నెలలుగా ఒక మతాంతర వివాహం చేసే ప్రయత్నం చేస్తున్నాం. వారం క్రితం మా ఇంటి మీద రాత్రి 11:45 5 ముస్లిమ్స్ మా ఇంటి మీదకి వచ్చారు. 2 నెలలుగా మేము ఒక ముస్లిం అమ్మాయి ఒక హిందూ అబ్బాయికి పెళ్లి చేసే ప్రయత్నం చేస్తున్నాం. రకరకాలుగా పోతుంది కానీ నా పెళ్ళి అవ్వటం లేదు. ఎంఐఎం వాళ్ళు, వీళ్ళు వాళ్ళు అందరు ఎంటర్ అయినారు. ఇలాంటి పరిస్థితులు అంటే ఒక రాజ్యాంగం ఇచ్చిన హక్కును వినియోగించుకునే పరిస్థితులు లేవు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ విషయం సీరియస్గా తీసుకోవాలని కోరుకుంటూ thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ముఖ్యంగా అన్నగారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే వారు మెరిసే మెరిసే శాలువాలు కాకుండా మాకు చేనేత వస్త్రాలు ఇచ్చిండ్రు.
చాలా అవసరం. ఈరోజు చేనేత అన్న బతకలేకపోతున్నాడు, బతకలేక ఊరేసుకొని చస్తున్న, పురుగుల మంది చస్తున్న పరిస్థితులు ఉన్నాయి. కనుక అన్న ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అతి తక్కువ సమయం ఉంది కనుక ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు జ్యోతి గారు. చాలా చక్కగా, అంటే ఈ ప్రస్తుత సమాజానికి బతుకమ్మ బతకాలంటే, బతుకమ్మ చెప్పేది ఏంటంటే బతుకు బతికించు అని. మరి బతకాలంటే కావాల్సిన ఏంటి అనే విషయాల్లో ప్రధానంగా కులపరంగా జరుగుతున్న అంశాలన్నింటినీ వ్యక్తీకరిస్తూ చాలా విషయాలు చాలా సున్నితంగా, సునిశ్చితంగా, ఆలోచనాత్మకంగా సూచనలు చేశారు. సో వారికి మనందరి కరతాళాల మధ్య వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బతుకమ్మలే, ఒక్కొక్కరు నడిచే బతుకమ్మ, ఏదో వాకింగ్ ఎన్సైక్లోపీడియా లాగా వాకింగ్ బతుకమ్మలు. ఒకరిని ఇట్లా ఇట్లా స్పర్శిస్తే చాలు మనుషుల గురించి సంవేదనలు వ్యక్తం చేసే ఒక నిలువెల్ల నీటి కుండలు. నిజంగా చెప్పాలంటే ఒక నీటి కుండలు అంటే అంత తడిదనం, అంత ఆర్ద్రత, అంత స్పందించే గుణం, అంత సంవేదనాశీలత్వం ఉన్నటువంటి మంచి మనుషులందరూ ఈరోజు ఈ వేదిక మీదకి వచ్చి చాలా చక్కగా ఒక దీర్ఘకాలికంగా మనం చేయాల్సిన పనులేంటి, ఒక తాత్కాలిక ఇప్పుడు ఈ క్షణానికి సంబంధించి మాత్రమే కాకుండా బతుకమ్మ చెబుతున్న సందేశాన్ని బతుకమ్మ నేపథ్యంలో పర్యావరణపరమైన అంశాలని, మహిళా సంరక్షణకు సంబంధించిన అంశాలని, చెరువుల పరిరక్షణకు సంబంధించిన అంశాలని చాలా కన్స్ట్రక్టివ్గా ఫీల్డ్ స్టడీస్ చేసి కేస్ స్టడీ వైజ్గా పరిశోధనాత్మకంగా, పరిశీలనాత్మకంగా, ప్రజా ప్రయోజనాత్మకంగా అన్నీ సూచించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనికి అంతటికీ ప్రధాన భూమిక, ప్రధాన సారథి విమలక్క గారు. విమలక్క గారికి మరొక్కసారి మనందరి కరతాళాల మధ్య వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఫేస్ ఆఫ్ బతుకమ్మ ఏంటి అంటే విమలక్క గారు అనేది ఒక కాన్సెప్ట్. సో అందుకని అలాంటి ఆలోచనలోంచి పుట్టిన ఈ చర్చ కార్యక్రమం అలాగే సమావేశం ఈరోజు అందరి ఆలోచనల పరంపరని ఒక్కచోట పోగు చేసి ఒక బతుకమ్మను పేర్చారు. నిజంగా చెప్పాలంటే ఆలోచనల బతుకమ్మని ఆచరణాత్మక బతుకమ్మగా తమ్ముడు పృథ్వీ చెప్పినట్టు ఆలోచనల బతుకమ్మకు మాత్రమే మనం పరిమితం కావద్దు, ఆచరణాత్మక బతుకమ్మ కావాలి, ఇది ఆదర్శవంతమైన బతుకమ్మ కావాలి, రేపటి రాబోయే కాలానికి ఒక మంచి నవజీవన తెలంగాణని ఇవ్వగలిగిన బతుకమ్మ కావాలనే ఆకాంక్షని అందరూ వ్యక్తం చేశారు. సో వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చివరిగా ఈ బతుకమ్మ కోసం 2024వ సంవత్సరపు బహుజన బతుకమ్మ కోసం, ప్రజలందరి బతుకమ్మ కావాలనే ఆకాంక్ష కోసం ఒక చక్కని ప్రత్యేక గీతాన్ని అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కళాకారులు, సాహితీవేత్తలు రూపొందించడం జరిగింది. దానిని మిత్ర గారు రాశారు, దీన్ని ప్రత్యేకంగా రాశారు. దీన్ని మన ముందు ఆలపించబోతున్నది అనిత, చెల్లెలు Anitha, professor in Mahatma Gandhi University.
చివరిగా ఈ పాట పాడే అవకాశం మళ్ళొక్కసారి అరుణోదయకు నాకు ఇచ్చినందుకు హరికృష్ణ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, బతుకమ్మలోని అమ్మ ఉంది దండాలే తల్లి అభినందనలే చెల్లి. బతుకమ్మలోనే అమ్మ ఉంది దండాలే తల్లి అభినందనలే చెల్లి. ఈ పువ్వుల్లోనే ప్రకృతి ఉంది దండాలే తల్లి అభినందనలే చెల్లి.
ఈ పువ్వుల్లోనే ప్రకృతి ఉంది దండాలే తల్లి అభినందనలే చెల్లి.
ఆట పాటలయ్యినంక సద్ది మూట ఉండనే ఉంది.
ఆట పాటలయ్యినంక సద్ది మూట ఉండనే ఉంది.
ఈ మూడు నీలో కలిసి ఉండే పండుగయ్య చాటుతుంది. ఈ మూడు నీలో కలిసి ఉండే పండుగయ్య దండాలు దండాలు తల్లో అభినందనలే నీకు చెల్లో.
చాటుతుండే.
బతుకమ్మలోనే అమ్మ ఉంది దండాలే తల్లి అభినందనలే చెల్లి.
బతుకమ్మలోనే అమ్మ ఉంది దండాలే తల్లి అభినందనలే చెల్లి.
మనం పొద్దు పొద్దున లేసి ఊడ్సే చీపురు కట్ట చెట్టే కదా, ఆ నీళ్ళలోన కలిపి పెండ సల్లితే సాని పయ్యను గదా. మన ముని వేళ్లతో వేసే ముగ్గు తెల్ల సుద్దా మట్టే కదా, ఇల్లలికి నా జాజు మట్టి పైన పెట్టే సున్నం బొట్టే కదా. మనం మొక్కేది తులసమ్మ ఆ అమ్మ కూడా సెట్టే కదా. దండాలు దండాలు తల్లో అభినందనలే నీకు చెల్లో. బతుకమ్మలోనే అమ్మ ఉంది దండాలే తల్లి అభినందనలే బతుకమ్మలోనే అమ్మ ఉంది దండాలే తల్లి అభినందనలే చెల్లి.
చెల్లి.
మనం చేనుకెత్తే పండే పంట, ఆ పండి పెడితే వంటే కదా, వండి పెడితే వంటే. మనం తిరిగి తిరిగి పాలు పెరుగు అమ్ముకొస్తే సొమ్మే కదా,
అమ్ముకొస్తే సొమ్మే కదా.
మనం ఆయి బాయని కలిసి మెలిసి పంచుకునేది బారే కదా. పండుగైన పబ్బామైన పసుపు కుంకుమ పెడతాం కదా, ఆ పసుపు బొట్టే రాయికి వెట్టి దేవుడని మొక్కుతాము. దండాలు దండాలు తల్లో అభినందనలే నీకు చెల్లో.
బతుకమ్మలోనే అమ్మ ఉంది దండాలే తల్లి అభినందనలే చెల్లి.
బతుకమ్మలోనే అమ్మ ఉంది
దండాలే తల్లి అభినందనలే చెల్లి.
మన చుట్టూ ఉన్న ప్రకృతమ్మే మనకు బతుకునిచ్చే గదా, మనకు బతుకునిచ్చే నవధాన్యాలిచ్చి పుచ్చుకునే తెలంగాణ నేలే కదా,
గదా. తెలంగాణ నేలే కదా.
ఆడ మొగలు శ్రమ చేసిన పాలిచ్చేదొక అమ్మే కదా. ఇచ్చుడు దప్ప పుచ్చుకొని దొడ్డ గుణం ప్రకృతి కదా. ప్రకృతిలాగే స్త్రీ ఒక్కరే సృష్టికి ప్రతి సృష్టి కదా. దండాలు దండాలు అమ్మో పూల దండాలే బతుకమ్మ, బద్మాలోనే అమ్మ ఉంది
దండాలే తల్లి, అభినందనలే చెల్లి.
బతుకమ్మలోనే అమ్మ ఉంది బతుకాలో యమ్మ, సల్లగా బతుకాలో యమ్మ.
బతుకమ్మలోనే అమ్మ ఉంది బతకాలోయమ్మ, చల్లగా బతకాలోయమ్మ.
బతుకమ్మలోనే అమ్మ ఉంది బతుకాలో యమ్మ, సల్లగా బతుకాలో యమ్మ.
బతుకమ్మలోనే అమ్మ ఉంది బతకాలోయమ్మ, చల్లగా బతకాలోయమ్మ.
పూలై మెరుస్తుండాలమ్మా, పంటై కడుపు నింపాలమ్మా.
పూలై మెరుస్తుండాలమ్మ, పూలై కడుపు నింపాలమ్మ.
సంతానమై పండాలమ్మా, సమభావమై మెదలాలమ్మా.
సంతానమై పండాలమ్మ, సమభావమై మెదలాలమ్మ.
సంతానమై పండాలమ్మా, సమభావమై మెదలాలమ్మా.
సంతానమై పండాలమ్మ, సమభావమై మెదలాలమ్మ.
దండాలు దండాలోయమ్మ, దండాలే నీకు సెల్లెమ్మ. బతుకమ్మలోనే అమ్మ ఉంది దండాలే తల్లి, అభినందనలే చెల్లి. బతుకమ్మలోనే
అమ్మ ఉంది దండాలే తల్లి, అభినందనలే చెల్లి.
ఈ పువ్వుల్లోనే ప్రకృతి ఉంది దండాలే తల్లి, అభినందనలే చెల్లి. ఈ పువ్వుల్లోనే ప్రకృతి ఉంది
దండాలే తల్లి, అభినందనలే చెల్లి.
ఆట పాటలయ్యినంక సద్ది మూట ఉండనే కదా.
ఆట పాటలయ్యినంక సద్ది మూట ఉండనే కదా.
ఆట పాటలయ్యినంక సద్ది మూట ఉండనే ఉంది.
ఆట పాటలయ్యినంక సద్ది మూట ఉండనే ఉంది.
ఈ మూడు నీలో కలిసి ఉండే పండుగయ్యి చాటుతుండే.
మూడు నీలో కలిసి ఉండే పండుగయ్యి చాటుతుండే.
దండాలు అభినందనలే చెల్లి, బతుకమ్మలోనే అమ్మ ఉంది దండాలే తల్లి, అభినందనలే చెల్లి.
అభినందనలే చెల్లి, అభినందనలే చెల్లి.
జై బహుజన బతుకమ్మ.
జై జై బహుజన బతుకమ్మ. జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
Thank you, thank you so much అమ్మ. అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య వారు ప్రత్యేకంగా అన్న మిత్ర అన్న అద్భుతమైన కవి, ప్రజాకవి, ప్రతి సందర్భంలో కూడా సమాజంలో జరుగుతున్న సమకాలీన సమస్యల పట్ల స్పందించి ఎప్పటికప్పుడు జ్ఞాన చైతన్యం కలిగించడం కోసం పాటల ద్వారా, వ్యాసాల ద్వారా, రచనల ద్వారా తనదైన ముద్ర వేసినటువంటి అన్న మిత్ర గారు ఈసారి ప్రత్యేకంగా బహుజన బతుకమ్మ కోసం 2024 థీమ్ ఓరియంటేషన్లో చక్కని పాటని రాశారు. దానికి మ్యూజిక్ కంపోజ్ చేశారు అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య వారు. సో ఆ పాటని ఈరోజు ఈ వేదిక మీద ఈ సందర్భంగా విమలక్క గారు, అలాగే అనిత, మిగతా మొత్తం సభ్యులందరూ కూడా పాట పాడి మరొక్కసారి మనందరిలో ఒక బాధ్యతని, ఒక కర్తవ్యాన్ని గుర్తు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి ప్రసంగం, అలాగే ఒక చర్చా కార్యక్రమం, ఒక సమావేశం ఒక ఆలోచనను రేకెత్తించింది. ఆచరణాత్మక దృక్పథం వైపుగా మనం అడుగులు వేసేలా చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులకి, అలాగే వాణి ప్రసాద్ మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే ఈ మొత్తం కార్యక్రమానికి సారథ్య బాధ్యతలను నిర్వహించిన అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అక్క విమలక్క గారికి, అలాగే ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ విలువైన అభిప్రాయాలని ఒక రీసెర్చ్ ఓరియంటేషన్లో కేస్ స్టడీస్ లాగా మనం ఏం చేస్తే బాగుంటుంది, బతుకమ్మ ఇచ్చిన స్ఫూర్తిని ఏ మేరకు తీసుకుంటే బాగుంటుంది, ఎలా బాగుంటుంది, ఎలా మన రాబోయే కాలపు సమాజాన్ని, తెలంగాణ నవ సమాజ నిర్మాణాన్ని ఎలా చేస్తే బాగుంటుందనే ఒక డాక్యుమెంట్ని, ఒక బాటని మనకి ఇచ్చారు. నిజంగా రూట్ మ్యాప్ని ఇచ్చినట్టు. నిజంగా ఇదంతా కూడా, ఈ చర్చ అంతా కూడా ఒక పర్యావరణ హితమైన తెలంగాణ, ఒక రూట్ మ్యాప్ని క్లియర్ చేయగలిగిన తెలంగాణ, అలాంటి ప్రజోపయోగ పర్యావరణ హితమైన తెలంగాణ నిర్మాణానికి ఇచ్చిన నిర్మాణాత్మక సూచనలన్నింటినీ ఆహ్వానిస్తూ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మనందరము వెళ్ళి జై తెలంగాణ, జై తెలంగాణ, జై బహుజన బతుకమ్మ.